చాలా మంది అడుగుతుంటారండి, స్క్వింట్ సర్జరీ తర్వాత అద్దాలు పిల్లలకి ఉంటాయా, లేకపోతే పెద్దవాళ్ళు కూడా చాలా మంది మన దగ్గర స్క్వింట్ సర్జరీకి వచ్చినప్పుడు నాకు అద్దాలు కూడా పోతాయా స్క్వింట్ సర్జరీ తర్వాత అంటారండి. కానీ స్క్వింట్ అనేది కండరాలకి సంబంధించిన విషయం. సో దీనికి రిఫ్రాక్టివ్ ఎర్రర్ అంటే మీకుండే అద్దాలకి ఎలాంటి కనెక్షన్ ఉంటది అని అంటే, యూజువల్ గా చిన్న పిల్లల్లో స్క్వింట్ ఏదైతే ఉంటుందో if at all అది యూజువల్ గా ప్లస్ పవర్ వల్ల ఉండడం వల్ల కానీ దాన్ని రిఫ్రాక్టివ్ అకామిడేటివ్ ఈసోట్రోపియా అంటాము. యూజువల్ గా అలాంటి స్క్వింట్స్ ఏవైతే ఉంటాయో అవి యూజువల్ గా మనము ఎక్కువ పవర్ తో ఇవ్వడం జరుగుతుంది గ్లాసెస్. అలాంటి స్క్వింట్స్ మాత్రం సర్జరీ తర్వాత యూజువల్ గా ఆ నంబర్స్ తగ్గుతాయి. అదే కానీ మైనస్ పవర్ గ్లాసెస్ ఏమన్నా ఉండడం కానీ, లేకపోతే యూజువల్ గా పార్షల్లీ అకామిడేటివ్ ఈసోట్రోపియా ఉన్న కేసెస్ లో కానీ, లేకపోతే ఇంకా వేరే ఇతర సమస్యల వల్ల అద్దాలు వాడడం జరగడం, అంటే ఆస్టిగ్మాటిజం కానీ, లేకపోతే హై రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉండడం కానీ, వాటితో పాటు స్క్వింట్ ఉంటే అలాంటి సమస్యల్లో యూజువల్ గా స్క్వింట్ సర్జరీ మాత్రం ఓన్లీ కండరాలకి సంబంధించిన సమస్యగానే మనం పరిగణిస్తామండి. స్క్వింట్ సర్జరీ తర్వాత కూడా యూజువల్ గా మీరు అద్దాలు వాడాల్సి ఉంటుంది.